ఎంతో మంది త్యాగదనులు తమ ప్రాణాలను పణంగా పెట్టి మనకు స్వాతంత్రం సాధించి పెట్టారు. రాజనీతి పరంగా స్వాతంత్రం సాధించినప్పటికీ మనకు ఆర్థిక స్వాతంత్రం అనేది రాలేదు. ఆర్థిక స్వాతంత్రమే నేడు ఈ ఆర్సీఎం రూపంలో రాబోతుంది. నేటికి ఎంతో మందికి కూడా తినడానికి తిండి లేదు, ఒంటి నిండా కప్పుకోవడానికి బట్టలు కూడా లేవు, నివసించడానికి గూడు కూడా లేదు. ఎక్కడ చూసినా కొట్టుకోవడం, తిప్పుకోవడం, ఈర్ష్య ద్వేషాలతో, హర్ష వర్గాలనే ఓర్వలేనితనంతో, కోపంతో బుర్రతలుగుతుంది నేటి సమాజంలోని మానవ బాధ్యత. ఈ దుర్వ్యవస్థను మీరు నష్టపోవడమే కాకుండా ఆ ప్రభావం పిల్లలపై పడుతుంది. మరి ఆలోచించండి ఓ తల్లిదండ్రులారా. దేశంలో ఎన్నో నిరసనలు ఎన్నో నిరసనలు బంధులు, ఆపై పెద్ద సమస్య నిరుద్యోగ సమస్య. ఇదేనా భారతదేశం? ఇదేనా మన భారతదేశం? ఇదేనా మన చరిత్ర? ఇదేనా మన సంస్కృతి? ఇదేనా మనం ఆలోచించే విధానం? ఇలా ఈ విధంగా కకావికలమైనటువంటి నా భారతదేశం గురించి ఒక వ్యక్తి ఎంతో ఆలోచించసాగాడు ఏకాగ్రతతో. రాత్రనక పగలనక తన యొక్క భవిష్యత్తును చూసుకోవడమే కాకుండా నా దేశ భవిష్యత్తును ఎలా కాపాడాలి ఆర్థిక స్వాతంత్రం నుంచి అనేది ఒక వ్యక్తి బాగా ఆలోచించసాగాడు. తను కొంతమంది సహచరులను సలహా సలహా తీసుకొని ఇది చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి అడిగాడు. ఆ యొక్క స్నేహితులు కూడా దీనికి మద్దతు చెప్పేసరికి, ఓ దీని విషయంలో ఈ విధంగా చేయడం వల్ల నా యొక్క భారతీయులు నిరుపేద మధ్య తరగతి కుటుంబీకులను కూడా కోటీశ్వరులను చేయాలన్నటువంటి తపన, ఒక సోదర సోదరి భావంతో ముందుకు తీసుకురావాలనేటటువంటి ఆలోచన ఈయనలో గట్టిగా సంకల్పం ఏర్పడింది. మరి టీసీ చాబ్రా అంటే ఈ టీసీ చాబ్రా అంటే తిలోక్ చంద్ చాబ్రా, తిలోక్ చంద్ చాబ్రా ఈయన ఒక నిరుపేద కుటుంబమే కదా. ఈయన కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక బట్ట వ్యాపారంతో మొదలుపెట్టి అక్కడితో ఆగకుండా రెండు వేల సంవత్సరంలో ఆర్సీఎం అని నామకరణం చేశాడు. ఆర్సీఎం అంటే ఆర్ అంటే రాముడు, రామ. ఎలా ఉంటుంది పరిపాలన? ధర్మ పరిపాలన ఉంటుంది. సి క్రైస్తవ, ప్రేమతో మాట్లాడు, ప్రేమతో వ్యవహరించని చెప్తుంది. ఎం మహమ్మద్ ప్రవక్త, ఒక నిబద్ధత, ఒక పద్ధతి పరంగా చేసేటటువంటి వ్యాపారం ఇది. ఇందులో కుల మత భేదాలకు అతి లౌకికవాదంతో అందరూ సమానమని చెప్పేదే ఈ యొక్క ఆర్సీఎం.
ఒక్క ఒక్క ప్రోడక్ట్ తో మొదలై ఐదు వేల అరవై ఒకటి ప్రోడక్ట్ తో ముందుకు దూసుకుపోతున్నటువంటి ఈ యొక్క ఘనత ఆర్సీఎంకే దక్కింది. ఆర్సీఎం మొదలుపెట్టి ఎంతో మంది వ్యక్తులతో చాలా ప్రశాంతకంగా మారిపోయింది. ఎన్నో సందేహాలు వచ్చాయి. వాటిని వెనకడుగు వేయకుండా వాటిలో వచ్చినటువంటి చిక్కుముడులను విప్పుకుంటూ తన యొక్క ప్రోడక్ట్ మాత్రం ధృవీకరణ పరుస్తూ చూడండి ఎట్లా ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా కొన్ని లక్షల విస్తీర్ణంలో ఆ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి పరుస్తూ కొన్ని సంవత్సరానికి టన్నుల కొద్దీ టన్నుల కొద్దీ ప్రోడక్ట్ ను ఎక్కువగా తయారు చేయడంలో ముందంజ వేస్తుంది ఈ యొక్క ఆర్సీఎం. ఇక మన విషయానికి వస్తే నీకు వచ్చేటటువంటి పద్ధతిగా సంపాదించుకోవాలి. అడ్డగోలుగా వచ్చే సంపాదన ఎంతకాలం నిలవదు. త్రివీర్ వస్తే త్రివీర్ వస్తే త్రివీర్ మాసే త్రివీర్ తినే నువ్వు చేసే తప్పు మూడు సంవత్సరాల్లో ప్రభావం చూపిస్తుంది. అక్కడితో ఆగకపోతే మూడు నెలల్లో ప్రభావం చూపిస్తుంది. అక్కడితో ఆగకపోతే మూడు రోజుల్లో ప్రభావం చూపిస్తుంది. నీకు తప్పు చేసావని ఇప్పుడు అవసరం లేదు. ఈ రోజు చేసిన తప్పు ఈ రోజే నీకు ప్రభావం చూపిస్తుంది. ఆ తప్పు చేశాను కాబట్టి ఇక్కడ అనుభవించాను. ఆ ప్రభావం పిల్లలపై కూడా పడకూడదని పెద్దలు ఆనాడే చెప్పారు. ఈ మధ్యలే ఒక న్యూస్ వచ్చింది. కేంద్ర వినియోగదారుల వ్యవహార శాఖ ఒక మాట చెప్పింది. ఏ షాపింగ్ మాల్ చేసినా, ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దని చెప్పింది. తేల్చి చెప్పేసింది, తేల్చి చెప్పేసింది. ఎందుకు? ఆ మొబైల్ నుంచి ఎన్నో అవకతవకలు జరగవచ్చు, నీ డబ్బే మాయం కావచ్చు. కానీ ఈ ఆర్సీఎం కంపెనీలో మాత్రం డైరెక్ట్ సేలింగ్, డైరెక్ట్ సేలింగ్ అనే సిస్టమ్ దీనిలో వచ్చింది. నీ ఫోన్ నెంబర్ ఒక వ్యక్తికి ఫోన్ వస్తే ఆ ఫోన్ నెంబర్ తో పాటు కింద ఆర్సీఎం ఐడి నెంబర్ ఫీడ్ చేసుకో. డైరెక్ట్ గా ఈ యొక్క ఐడి నెంబర్ తీసుకొని ఈ ప్రోడక్ట్ తీసుకొని డైరెక్ట్ షాపింగ్ మాల్ వెళ్ళి పర్చేస్ మా దగ్గర ప్రోడక్ట్ తీసుకుంటామనే ధైర్యం ఈ కంపెనీ కల్పించింది మనకి. ఆరు అడుగుల అందగాడు, ఆజానుభావులకే పరిపాలనా దక్షత, ఎక్కడ ఫోటో పెట్టడానికి ఇష్టం ఉండదు, ఆయన ఇష్టపడడు కూడా. గుండెల్లో తన్నుకొస్తున్న ఆ యొక్క సంతోషాన్ని ఆపుకోలేక పెట్టాను అనిపిస్తుంది నాకైతే. ఆయన ఇష్టపడడు, ఆయన లక్ష్యం కాదది. ప్రతి పేదవాడిని ఆర్థిక స్వాతంత్రం. రెండు వేల సంవత్సరంలో ఇది ఉద్యమం స్టార్ట్ అయింది. రాబందుల్లో పీక్కు తినేటటువంటి ఎంతో మంది ప్రాణాలు బలి ఉన్నాయి ఏ దేశాలు విదేశాల వాళ్ళు. కానీ ఇప్పుడు ఆర్థిక స్వాతంత్రం కోసం మేమున్నామని ముంచిన వాళ్ళు ఎవరూ లేరు. ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి, ఏ ఉద్యమం ఇవ్వట్లేదు. స్వతంత్రంగా చేసుకో, ఇంట్లో తిను, బయట వాడికి నువ్వు బాగుపడు అని చెప్తుంది ఈ ఆర్సీఎం కంపెనీ.
ఈ ఆర్సీఎం సిస్టమ్ ఉన్నటువంటి వ్యక్తి, ఈ ఆర్సీఎం సిస్టమ్ ఉన్న వ్యక్తి ఒక వ్యక్తి ఎదుగుతూ ఉంటే చూస్తూ తను ఒదిగి ఆ వ్యక్తిని ఎదిగేలా చేసే సహకారమే ఈ యొక్క ఆర్సీఎం. స్వార్థం, దుర్బుద్ధి, వాడు బాగుపడుతుంటే ఎలా అనే ఆలోచన ఈ కంపెనీ సిస్టమ్ కాదు. ఎవరు అలా చేయరు, చేయలేరు కూడా. ఎందుకంటే దుర్బుద్ధి చాలా ఉంటది. సన్మార్గంలో మారాలంటే ఈ ఆశ్రమం నుంచి చేరాలి. ఒకసారి వచ్చి చూడండి, ఎన్నో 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 బాధలు పడేటారు మీరు, ఎన్నో కష్టాలు పడేటారు. ఒక్కసారి ఇందులోకి అడుగుపెట్టి చూడమని కంపెనీ పిలుస్తుంది మనల్ని. నువ్వు ఒక శక్తివి కాదు, వ్యక్తివి. ఆ వ్యక్తిని కాస్త శక్తిగా మలుచుకుంటే నీకు కాస్త రక్తి, నీ కుటుంబం బాగుందంటే నేను బాగా ఉన్నాననే ఒక ఆలోచన. అదే సమాజం పట్ల నువ్వు కొంచెం ఉద్ధృతి పరిస్తే నీకు భుక్తి, ఆ భుక్తి కాస్త భక్తిగా మారితే ఆ భక్తి కాస్త నీకు ముక్తి వస్తే జీవితం పర్మనెంట్ సార్. ఒకసారి ఆలోచన చేయండి. కుటుంబ బాధ్యత, కుటుంబ బాధ్యత. షాద్నగర్లో వంగూరి రాజశేఖర్ అనేటువంటి ఒక వ్యక్తి ఈ ఆశయంలో ఎన్నో ఉపవాసాలు ఉండి నిద్ర లేకుండా నీళ్లు తాగి ఆ ప్రైవేట్ విషయంలో ఎంతో అవగాహన కల్పిస్తూ మొదట్లో అలా అలా చూశారు. తర్వాత ఈయనను అలా అలా అతుక్కుంటున్నారు ఆయన మాటలకి. ఆయన ఒక మాట అంటారు ఎప్పుడు, జీవితంలో పక్కింటితోటి ఎదురింటితోటి మంచిగా ఉంటే జీవితంలో డెబ్బై శాతం నువ్వు గెలిచినట్టే, ఆ ముప్పై శాతం ఎందుకు గెలవకపోతున్నావు అని చెప్పేసి ఆయన అంటుంటారు. అర్థమవుతుందా? ఇక ఈ తిలోక్ చంద్ర చాద్దా ఓ ఈ వ్యక్తి ఒక వక్త. శ్రోత కానివాడు వక్త కాలేడు. మీరందరూ శ్రోతలు, ఇక్కడ మాట్లాడే వాళ్ళు వక్తలు. నీకు వినే ఆసక్తి ఉంటే తప్ప రేపటినాడు నువ్వు మాట్లాడితే ఎవరు వినరు. నువ్వు ఒక ఆసక్తిగా వింటే ఇక్కడికి వచ్చి చాలా మంది నిన్ను లక్షల మంది ఉంటారు నువ్వు మాట్లాడితే. అలాంటి వక్త ఈ తిలోక్ చంద్ర చాద్దా. ఒక కవిగా కావ్యాలు రాసేటటువంటి వ్యక్తి, కవి, కవితలు, కావ్యాలు, పాటలు, ఆ పాటకు సంగీతం కూడా ఈయనే పాడ ఈయనే సమకూరుస్తూ పాటలు కూడా రాస్తూ పాడేటటువంటి ఘనత ఆ నైపుణ్యం వ్యక్తి. చూడండి ఆ ప్రశాంతమైనటువంటి ఆ యొక్క వర్చస్సు చూడండి. ఆ వర్చస్సు మనలో కూడా ఉండే అవకాశం కల్పిస్తున్నాడు కాబట్టి ఇందులోకి వచ్చి చేరమంటున్నాడు. చాలా మంది అంటుంటారు కష్టపడి కష్టపడి నష్టపడిపోయారు, కష్టాలు పడి నష్టపోయి బైక్ వచ్చారంటారు. కష్టపడ్డ తర్వాత నష్టాలు ఎందుకుంటాయి? కాదు, నష్టపడి కష్టపడాలి. కలకొండ శివసాయి ప్రసాద్ అనే వ్యక్తి ఆయన నష్టపోయాడు. ఆ నష్టపోయిన దానికి ఎలా కష్టపడితే ఇష్టంగా అభివృద్ధి చెందుతున్నామన్న ఆ ఒక్క పాయింట్ తీసుకుని ఎంతో డెవలప్ చేశారు.
మాటలు మాటలు చాలా ఉంటాయి, మూటలు రావు. పని చేస్తేనే ఎదుగుదల ఉంటుంది. ఆ వ్యక్తి నమ్మిన సూక్తి అది. అలాంటి వ్యక్తి ఈ సమక్షంలో ఉండడం మన అదృష్టంగా భావించవచ్చు. ఒక వ్యక్తి సలహా తీసుకోవాలంటే ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు. మన తెలంగాణలోనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, రాజశేఖర్ గారు, శివసాయి ప్రసాద్ గారు. మనకు సమయం విలువ తెలియాలంటే రెండు నిమిషాల్లో లేదా రెండు సెకండ్లలో ఆ ట్రైన్ బస్సు మిస్ అయినటువంటి వ్యక్తిని అడగండి, సమయం విలువ తెలుస్తుంది.
సూపర్.
అవునా కదా? ఒక యాక్సిడెంట్ అయినటువంటి వ్యక్తి నన్ను ప్రాణం నుంచి బయటపడతారు, హాస్పిటల్లో మెలకు చూసి ఆ వ్యక్తి రెండు సెకండ్లతో ప్రాణాన్ని బిగబట్టి కాపాడిన తర్వాత ఆ వ్యక్తి ఆ విలువ చెప్తాడు. పురిటి నొప్పులతో బాధపడుతూ బిడ్డకి జన్మనిస్తున్నటువంటి తల్లి వేదన అడుగు, ప్రాణం యొక్క విలువ తెలుస్తుంది. అవునా కదా? అవన్నీ సుభిక్షంగా, అవన్నీ పద్ధతి పరంగా, అభివృద్ధి పరంగా సుభిక్షంగా సుఖమయంగా ఉండాలంటే ఈ ఆశని కాస్త ఉపయోగించుకో, వాడుకో, నీ ఒంటికి వాడుకో. నువ్వు ఆరోగ్యంగా ఉంటే ఏమైనా సాధించగలవు. అనారోగ్యం ఉంటే, అనారోగ్యం పట్ల ఉంటే నువ్వేం సాధించినా వ్యర్థం.